Hair transplantation జరగక ముందు ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు అండ్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత ఇతని హెడ్ని గమనించవచ్చు. అమేజింగ్ రిజల్ట్ అని చెప్పొచ్చు. కంప్లీట్ వీడియో చూడండి, ఇతని రిజల్ట్, Cost అండ్ ఎన్ని గ్రాఫ్ట్ పెట్టాయి ప్రతి ఒక్క విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ టైంలో ఇతని హెడ్ని గమనించవచ్చు. కంప్లీట్గా ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే హెడ్ మొత్తం బాల్నెస్ ఉంది ఇతనికి. అండ్ ఇతని లక్ ఏంటంటే డోనార్ ఏరియా చాలా బాగుంది. డోనార్ ఏరియా మంచిగా ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంత గ్రేడ్ బాల్నెస్ అయినప్పటికీ ఇతని డోనార్ ఏరియా మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. మీరు చూడొచ్చు, కంప్లీట్గా సైడ్స్తో పాటు middle area, crown area complete baldness లాగా కనిపిస్తుంది ఇతనికి. And back side donor area చూడొచ్చు, డోనార్ ఏరియా హెల్దీగా ఉంది, బాగుంది. అండ్ క్రౌన్ ఏరియాలో కూడా కంప్లీట్గా బాల్నెస్ ఉంది, అక్కడక్కడ మాత్రమే హెయిర్ ఉంది. హెయిర్ లైన్ మార్కింగ్ మామూలుగా కంప్లీట్గా అనలైజ్ చేసిన తర్వాత హెయిర్ లైన్ మార్కింగ్ ఎలా గీయాలని చెప్పి ప్రొఫెషనల్ డాక్టర్ అయితే తప్పకుండా అతనికి అర్థమైపోతుంది. ఇతనికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి దానికి తగ్గట్టే హెయిర్ లైన్ మార్కింగ్ గీశారు. చూడొచ్చు, మూడు స్టెప్లుగా డివైడ్ చేశారనమాట. ఫ్రంట్ సైడ్ ఎక్కువ డెన్సిటీ ఇస్తారు, మిగిలిన పార్ట్లో కొద్దిగా, క్రౌన్ ఏరియాలో కొద్దిగా, ఆ టైప్లో ఇతనికి డిసైడ్ చేశారు. చూడొచ్చు, హెయిర్ లైన్ మార్కింగ్ గీసిన తర్వాత ఇతని హెడ్ క్రౌన్ ఏరియాలో కొద్ది వరకు గ్యాప్ పెట్టారు. మిగిలిన పార్ట్ ప్రతి ఏరియాను ఫిల్ చేయడానికి ట్రై చేశారు. అక్కడక్కడ థిన్ ఏరియా ఉంది, ఆ ఏరియా కూడా మనకు మంచి మెడిసిన్స్ వాడితే తప్పకుండా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ట్రిమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పుడు గమనించవచ్చు ఇతని హెడ్ని. డోనార్ ఏరియా చాలా మంచిగా ఉంది ఇతనికి, కాబట్టి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ట్రిమ్ చేసిన తర్వాత కంప్లీట్గా ఎక్కడైతే బాల్నెస్ ఉందో, ఎక్కడైతే థిన్ ఏరియా ఉందో మీకు అర్థమవుతుంది. తర్వాత స్ప్లింట్ మేకింగ్ ప్రాసెస్ అనమాట. స్ప్లింట్ మేకింగ్ అంటే ఏం లేదు, ఎక్కడైతే ఇంప్లాంట్ చేయాలో ఆ ఏరియాలో హోల్ మాదిరిగా ఒక ఎక్విప్మెంట్ తీసుకొని హోల్ మాదిరిగా చేస్తారు. ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని హెడ్ని చూడొచ్చు, కంప్లీట్గా హెడ్ మొత్తం గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. ఎక్కడ కూడా గ్యాప్ లేనట్టు కంప్లీట్ ఫుల్ డెన్సిటీతో ఇంప్లాంట్ చేశారు. ఎందుకంటే ఇతనికి డోనార్ ఏరియా మంచిగా ఉంది. పదే పదే చెప్తున్నా డోనార్ ఏరియా మంచిగా ఉంది, మంచిగా ఉందని చెప్పి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో డోనార్ ఏరియా చాలా చాలా ముఖ్యం. డోనార్ ఏరియా ఉంటేనే మనకు మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. Maximum four thousand plus five hundred plus graft అయితే తనకి ఇంప్లాంట్ చేశారు కాబట్టి కంప్లీట్గా ఎక్కడైతే స్టాండర్డ్ గ్రాఫ్ట్ ఉందో బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా కంప్లీట్గా వాడడం జరిగింది. నెక్స్ట్ స్టెప్ కూడా ఇతనికి ఛాన్స్ ఉంది, అంటే మళ్ళీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది, కొన్ని గ్రాఫ్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. చూడొచ్చు ఇంప్లాంటేషన్ ఎలా జరిగింది అనేది. తర్వాత రిజల్ట్, ఇది జస్ట్ ఫైవ్ మంత్స్ రిజల్టే. ఫైవ్ మంత్స్లో ఇలాంటి రిజల్ట్ రావడం అనేది మామూలు విషయం కాదు. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి I F E. I F E thirty rupees per graft అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇతనికి పట్టిన graft four thousand five hundred into thirty rupees వేసుకుంటే ఇతనికి ఎంత అవుతుందో అంతవరకు సర్జరీ వరకు Cost అయింది. సర్జరీ అయిన తర్వాత కూడా తగిన మెయింటెనెన్స్ చేసుకుంటూ రావాలి. ఇతనికి ఫుల్ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి ఇంప్లాంటేషన్ చేశారు కాబట్టి మ్యాక్సిమం మెయింటైన్ చేయకపోయినా పర్లేదు, రిజల్ట్ అలానే ఉంటుంది.
ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అలానే నేను క్లినిక్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, నా వాట్సాప్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తా. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే మీకు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ, సేవ్ వాటర్.